హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ అప్లోడ్ చేయలేనందుకు నన్ను అందరూ క్షమించండి. ఇక నుంచి వీడియోస్ రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తాను. ఇకపోతే ఈ రోజు మనం miss the dragon అనే కొత్త సిరీస్ ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా స్టోరీని స్టార్ట్ చేసి స్కైలో ఫాస్ట్ గా వెళ్తున్న డ్రాగన్ ని చూపిస్తారు. ఆ డ్రాగన్ మీద మన హీరోయిన్ కూర్చుంటుంది. హీరోయిన్ వాయిస్ ఓవర్ లో నేను అతనిని ఒక్కసారి కలిశాను, కలిసిన వెంటనే అతనితో ప్రేమలో పడ్డాను, అతను కూడా నన్ను ప్రేమించాడు అని అంటూ ఒక డ్రాగన్ పోర్ట్రేట్ ని చూస్తూ బాధపడుతున్న హీరోయిన్ ని చూపిస్తారు. హీరోయిన్ తన మనసులో ఇది కల అయినా లేక నిజమైనా, ఇది సంతోషమైనా లేక బాధ అయినా, నేను అతనిని ఒక్కసారి కలవాలి అని చాలా బాధపడుతూ ఉంటుంది. కట్ చేస్తే స్టోరీ 3 ఇయర్స్ బ్యాక్ కి వెళ్తుంది. హీరోయిన్ అండ్ మిస్ షియాహో అంటే హీరోయిన్ దీని దగ్గర వర్క్ చేస్తూ ఉంటుంది. ఎక్కడికో వెళ్తూ ఉంటారు. Heroine love between dragon and human girl అనే బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కొంతమంది ఫుడ్ కోసం వాళ్ళ మీద అటాక్ చేస్తారు. ఆ దాడిలో మిస్ షియావోకి లెగ్ మీద గాయం అవుతుంది. హీరోయిన్ మిస్ షియావోకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. Xiao heroine love between dragon and human girl అనే బుక్ హీరోయిన్ చదువుతూ ఉంటుంది అని ఎగతాళి చేస్తూ ఉంటుంది. అప్పుడే హీరోయిన్ అనుకోకుండా స్కైలోకి చూస్తుంది. అప్పుడే ఒక డ్రాగన్ కనిపిస్తుంది. అది చూసిన హీరోయిన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డ్రాగన్ వెళ్తూ ఉండగా ఫుల్గా థండర్స్ వస్తూ ఉంటాయి. దాంతో డ్రాగన్ వాటర్లో పడిపోతుంది. వాటర్ నుంచి చిన్న చిన్న గాయాలతో బయటికి వస్తున్న హీరోని చూపిస్తారు. అక్కడికి షింగ్జూన్ ఇమ్మోర్టల్ ఆఫ్ ఫేట్స్ వచ్చి డ్రాగన్ కింగ్ అయిన హీరో థండర్స్ ట్రిబులేషన్ ని కంప్లీట్ చేసి మనిషిగా మారినందుకు అలాగే ఇమ్మోర్టల్ అయినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తాడు. అప్పుడే హీరోకి మౌత్ నుంచి బ్లీడింగ్ రాగా షింగ్జూన్ హీరో హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉంది, నువ్వు యాన్షియంట్ గోల్డెన్ ఆర్మర్ వేసుకుంటే నార్మల్ అవుతావు అని అనగా హీరో నేను చాలా కష్టపడి మోర్టల్ అయ్యాను, అంత ఈజీగా నేను వదులుకోను. అవును, ఆ ఏన్షియంట్ గోల్డెన్ ఆర్మర్ హెవెన్ నుంచి ఎవరో దొంగలించారు, ఇప్పుడు అది ఎక్కడ ఉంది అని అడుగుతాడు. దానికి షింగ్జున్ డబల్ డీమన్స్ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర నుంచి అది తీసుకోవడం అంత ఈజీ కాదు అని అంటాడు. నెక్స్ట్ సీన్లో హీరోయిన్ బ్లూ బర్డ్ లెగ్కి చేసి బయటకు వదిలేస్తుంది. ఆ బ్లూ బర్డ్ హీరోయిన్కి ఫ్లవర్ తెచ్చి ఇచ్చి అక్కడే ఉన్న కేక్ తీసుకుంటూ ఉండగా స్కైలో థండర్స్ వస్తాయి. దాంతో ఆ బ్లూ బర్డ్ భయపడి హీరోయిన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. బ్లూ బర్డ్ తన మనసులో హీరోయిన్ చాలా కూల్గా ఉంది, అలాగే చాలా మంచిది అండ్ చాలా బాగుంది కూడా అని అనుకుంటూ ఉంటుంది. హీరోయిన్ బ్లూ బర్డ్తో భయపడకు అని డోర్స్ అన్ని క్లోజ్ చేసేస్తుంది. హీరో ఏన్షియంట్ గోల్డెన్ ఆర్మర్ని తీసుకొని రావడానికి వెళ్ళి ఆ టూ డీమన్స్ని ఓడించి అది తీసుకుంటూ ఉండగా ఇంతలో ఆ గృహ అంతా కూలిపోతూ ఉంటుంది. హీరో తను ట్రాప్ అయ్యాను అని షాక్ అవుతాడు. హీరోయిన్ అండ్ మిషియాహో ఫాలెన్ ఫ్లవర్ వ్యాలీకి వెళ్తారు. ఇక ఫ్లవర్స్ ని చూస్తూ ఉంటారు. అప్పుడే స్కై నుంచి హీరో సడన్ గా ఆ ఫ్లవర్ వ్యాలీలో పడిపోతాడు. అది చూసిన హీరోయిన్ అండ్ మిస్ షియాహో భయపడతారు. హీరోయిన్ అదేంటో చూడ్డానికి వెళ్తుంది. హీరోకి ఫుల్ గా దెబ్బలు తగిలేయడంతో ఫుల్ బ్లీడ్ అవుతుంది. దాంతో హీరో స్మాల్ డ్రాగన్ లా చేంజ్ అవుతాడు. ఆ స్మాల్ డ్రాగన్ ని చూసిన హీరోయిన్ వైట్ స్నేక్ ఏమో అని అనుకొని ఫుల్ గా భయపడుతుంది. మిస్ షియాహో హీరోయిన్ తో ఆ స్నేక్ కి బాగా దెబ్బలు తగిలినట్టు ఉన్నాయి, బట్ అది చాలా అందంగా ఉంది, దాన్ని తీసుకొని వెళ్ళి నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వు అని చెప్పగా హీరోయిన్ చిన్నప్పుడు నన్ను ఒక స్నేక్ కరిచింది, అప్పటి నుంచి నాకు స్నేక్స్ అంటే చాలా భయం అని చెప్తుంది. మిస్ షియాహో హీరోయిన్తో నా దగ్గర యాంటీ పాయిజన్ ఆయింట్మెంట్ ఉంది, అది రాసుకో, స్నేక్స్ కరవవు అని చెప్తుంది. దాంతో చేసేదేమీ లేక హీరోయిన్ ఆ ఆయింట్మెంట్ రాసుకొని భయంగా ఆ స్మాల్ డ్రాగన్ని తీసుకొని వెళ్ళి బర్డ్ కేజ్లో పెట్టేస్తుంది. కేజ్లో పెట్టడంతో హీరో ఫుల్ కోప్పడతాడు. అది చూసిన హీరోయిన్ నాకు స్నేక్స్ అంటే చాలా భయం, అందుకే కేజ్లో పెట్టాను అని అనగా హీరో పడిపోయినట్టు యాక్ట్ చేస్తాడు. హీరోయిన్ సరే నేను నీకు ఆయింట్మెంట్ రాస్తాను, నువ్వు నన్ను కరవను అని ప్రామిస్ చెయ్యు అని అనగా డ్రాగన్లా ఉన్న హీరో లెగుస్తాడు. హీరోయిన్ హీరోని కేజ్ నుంచి బయటకి తీసుకొని రాగా వెంటనే హీరో వెళ్ళి హీరోయిన్ బెడ్ మీద ఉన్న పిల్లో మీద పడుకుంటాడు. ఇది చూసిన హీరోయిన్ షాక్ అవుతుంది. సరేలే నేను కింద పడుకుంటాను అని ఒక క్లాత్ని చుట్టి హీరోని అక్కడికి రమ్మని ఆయింట్మెంట్ రాస్తుంది. హీరో భయపడుతూ ఉండగా నువ్వు భయపడకు, మా ఫాదరే ఈ ఆయింట్మెంట్ని ప్రిపేర్ చేశారు, బట్ తను ఇప్పుడు లేరు, చనిపోయారు అని బాధపడుతుంది. హీరోకి ఆయింట్మెంట్ రాసి హీరోయిన్ హీరోకి షాబాయ్ అని నేమ్ కూడా పెడుతుంది. కట్ చేస్తే హీరోకి రా ఎగ్స్ ఫుడ్గా పెడుతుంది. హీరో నేను తినను అని తల ఊపి హీరో ఫుడ్ సైడ్ చూస్తూ ఉండగా హీరోయిన్ అది నా ఫుడ్ అని అనగా హీరో తన పవర్స్ యూజ్ చేసి అక్కడే ఉన్న ఒక లాంతర్ని పడిపోయేలా చేస్తాడు. హీరోయిన్ వెళ్ళి దాన్ని తీసి వచ్చేటప్పటికి హీరో మొత్తం హీరోయిన్ ఫుడ్ని తినేస్తాడు. అది చూసిన హీరోయిన్ ఏంటి స్నేక్ ఫుడ్ తింటుంది అని ఫుల్గా ఆలోచిస్తుంది. తర్వాత మిస్ షాయాహో మిగిలిన కేక్స్ అండ్ స్వీట్స్ హీరోయిన్ తెస్తూ ఉంటుంది. సైడు హీరో మనిషిలా మారి హీరోయిన్ బెడ్ మీద కూర్చుంటాడు. అప్పుడే హీరోయిన్ రాగా హీరో మళ్ళీ స్మాల్ డ్రాగన్ లా మారిపోతాడు. హీరోయిన్ తెచ్చిన డిషెస్ అన్ని హీరో ముందు పెడుతుంది. హీరో నేను తినను అన్నట్టు హెడ్ ఊపుతాడు. హీరోయిన్ సరేలే నీకు టీ తెస్తాను అని వెళ్ళి టీ తెచ్చేలోపు హీరో మొత్తం అన్నీ తినేస్తాడు. అది చూసిన హీరోయిన్ కంగారు పడి టీ తాగు, లేదంటే ఈ ఫుడ్ అంతా నీకు అరగదు అని టీ ఇస్తుంది. హీరో టీ తాగుతూ ఉండగా హీరోయిన్ ఏంటి నీకు నా ముందు తినడం సిగ్గుగా ఉందా, నాకు అర్థమైందిలే, కానీ నువ్వు బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను. ఎందుకు అంటే బాయ్ అండ్ గర్ల్ ఒకే బెడ్ మీద పడుకోకూడదు, నువ్వు బాయో గర్లో నాకు తెలీదు కదా అందుకే అని చెప్పి హీరోయిన్ కింద పడుకుండిపోతుంది. పడుకున్నాక హీరో మనిషిలా మారి తన మనసులో హీరోయిన్ ఏమంటుందో నాకు అర్థం కావట్లేదు అని అనుకొని హీరోయిన్ని తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకొని పెడతాడు. అలా ఇద్దరూ కలిసి పడుకుంటారు. మార్నింగ్ హీరోయిన్ లెగిచేలోపు హీరో డ్రాగన్ లాగా మారిపోతాడు. హీరోయిన్ లెగిచి ఏంటి నేను బెడ్ మీద ఉన్నాను అని షాక్ అవుతుంది. తర్వాత హీరోయిన్ హీరోకి ఫుడ్ పెడుతుంది. హీరోయిన్ అటు తిరిగి ఇటు తిరిగేలోపు హీరో మొత్తం అంతా తినేస్తాడు.
చూసిన హీరోయిన్ ఆ కేక్స్ చాలా కాస్ట్లీ, నువ్వు అన్నీ ఒకేసారి తినేయకు అని చెప్పి హీరోకి దెబ్బలు తగ్గాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి బ్లూ బర్డ్ ఫ్లవర్ పట్టుకొని వస్తుంది. హీరోయిన్ కేక్ ఇచ్చేలోపు అక్కడ ఉన్న డ్రాగన్ కింగ్ని చూసిన బ్లూ బర్డ్ భయంతో పారిపోతుంది. హీరోయిన్కి అసలు ఏమీ అర్థం కాదు. కట్ చేస్తే బ్లూ బర్డ్ పారిపోయి మనిషిలాగా మారి తన ఫ్రెండ్ అయిన ఇంకో బర్డ్తో అక్కడ డ్రాగన్ డీమన్ ఉంది, చంపి తినేస్తుందేమో అని అనుకొని టూ బర్డ్స్ ఫుల్గా భయపడిపోతూ ఉంటాయి. నైట్ హీరోయిన్ డ్రాగన్ అంటే హీరోతో నీకు ఫుల్గా దెబ్బలు తగ్గిపోయాయి, నిన్ను మళ్ళీ మౌంటైన్స్కి పంపించేస్తాను, బట్ నిన్ను నేను చాలా మిస్ అవుతాను అని చెప్పి పడుకుండిపోతుంది. హీరో మనిషిలా మారి హీరోయిన్నే చూస్తూ ఉంటాడు. అనుకోకుండా హీరోయిన్ హీరోని కిస్ చేసేస్తుంది. హీరోగా షాక్ అవుతాడు. తర్వాత హీరోయిన్ నిద్దట్లో రోస్టెడ్ చెస్ట్ నట్స్ని ఫుల్గా కలవరిస్తూ ఉంటుంది. మార్నింగ్ హీరోయిన్ లెగిచేలోపు టేబుల్ మీద రోస్టెడ్ చెస్ట్నట్స్ ఉండడం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇవి నా కోసం ఎవరు తెచ్చి ఉంటారు, మేబీ మిస్ షాయాహో తెచ్చి ఉంటారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటు సైడు హీరో అదంతా చూస్తూ ఉంటాడు. హీరోయిన్ డ్రాగన్ అంటే హీరోకి ఇవి ఇద్దాము అని హీరో కోసం ఇటు తిరిగేలోపు హీరో సడన్గా అక్కడి నుంచి మాయమైపోతాడు. హీరోయిన్ డ్రాగన్ కోసం ఫుల్గా వెతుకుతుంది. ఆ ఫ్లవర్ వ్యాలీకి కూడా వెళ్ళి వెతుకుతుంది. ఎక్కడ డ్రాగన్ కనిపించకపోవడంతో చాలా బాధపడుతుంది. అప్పుడే అక్కడికి డ్రాగన్ వస్తుంది. అది చూసిన హీరోయిన్ హ్యాపీగా ఫీల్ అయి చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతూ ఉండగా హీరో హీరోయిన్ ముందే డ్రాగన్ నుంచి మనిషిలాగా మారుతాడు. అది చూసిన హీరోయిన్ గట్టిగా అరిచి భయంతో పారిపోతుంది. హీరో హీరోయిన్ ఎందుకు భయపడింది, కొంపతీసి నా బట్టలు గట్టా బాలేవని అనుకుందా అని చెప్పి నీట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని హీరోయిన్ ముందుకి వెళ్తాడు. హీరో ముందుకి వెళ్ళి నేనే నీ షాబాయ్ అని చెప్తాడు. హీరోయిన్ నువ్వు కాపాడిన ఆ వైట్ స్నేక్ అని అడగ్గా హీరో కాదు, నేను డ్రాగన్ కింగ్ని, నువ్వు నా ప్రాణాలు కాపాడావు, అందుకే నీకు రోస్టెడ్ చెస్ట్నట్స్ని ఇచ్చాను, అలాగే నీకు ఏం కావాలో కోరుకో అని అడుగుతాడు. హీరోయిన్ నాకేమీ వద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో ఈ రోజుకి ఇంతే గాయ్స్. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching our video. Signing off today. Bye bye.